మేము ఎప్పుడూ చాలా గర్వపడుతుంటాం. గడిచిన ఒక పుష్కర కాలంగా ఈ సోషల్ మీడియా వినియోగించుకుని, ప్రత్యేకించి నరేంద్ర మోడీ గారిని గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండగా ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించినటువంటి తరుణం నుండి భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియా ఆధారంగా, ఆ రోజు మీడియాలో మాకున్నటువంటి కొంత తక్కువ ఉన్నటువంటి పరిస్థితుల్లో సోషల్ మీడియా ఆధారంగా నాలాంటి కొద్ది కొద్దిగా జ్ఞానం ఉన్న వాళ్ళకు కూడా మాకు ట్రైనింగ్ ఇచ్చి మరి సోషల్ మీడియా ఆధారంగా మేము నరేంద్ర మోడీ గారిని ఈ దేశానికి ప్రధానమంత్రిగా ప్రొజెక్ట్ చేసుకున్నాం. వారు ప్రధానమంత్రి అయ్యారు. అప్పటి నుండి ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియాకి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత, అదే సందర్భంలో ఆరోగ్యకరమైనటువంటి పోస్టుల వరకే, ఎక్కడ కూడా ఇవాళ ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒక వీడియో చేస్తూ ఈ సోషల్ మీడియా దీనికి సంబంధించి రాజకీయ పార్టీల తాలూకా సోషల్ మీడియా విభాగాలని అంటూ భారతీయ జనతా పార్టీ తాలూకా సోషల్ మీడియా మాత్రం అటువంటి వింత పోకడలు, విపరీత పోకడలు ఎక్కడా లేదు, వాళ్ళు ఆనాటి నుండి ఈనాటి వరకు ఆ వాల్యూస్ మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి ప్రస్తావించినటువంటి ఒక సందర్భాన్ని కూడా నేను గుర్తు చేస్తాను. అటువంటి అంటే సగర్వంగా మేము చెప్పుకుంటున్నాం, మాకు సోషల్ మీడియా ఆధారంగా సోషల్ మీడియాలో కూడా ఇప్పటికొచ్చి ఒకరు వేలెత్తి చూపే విధంగా మేము లేము అని చెప్పేసి. అయితే ఇవాళ అంటే నిన్న మొన్న డెవలప్మెంట్సే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన నుండి ఈ సోషల్ మీడియాలో గతంలో గత 5 సంవత్సరాల్లో ఏం జరిగింది అనేవి పుంఖాను పుంఖానుగా మనం వింటున్నటువంటి కథలు, లేకపోతే దాని వాస్తవాలు, ఇవాళ నిరూపితమైనటువంటి వాస్తవాలు, నిన్న ఇవాళ కోర్టుల ద్వారా వచ్చినటువంటి వ్యాఖ్యలు, ఇప్పుడు ఇందాక మీరు ప్రస్తావించినటువంటి వందలాది పేర్లు, వాళ్ళ తాలూకా వికృత చేష్టలు, ఇవన్నీ నేపథ్యంలో మేమైతే ఇప్పుడు ఇంకా ఇంకా గర్వపడే విధంగా మేము చెప్పుకుంటున్నాం. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అంటే సోషల్ మీడియా వినియోగం అనేది సమాజంలో పెరిగినప్పటి నుండి ప్రత్యేకించి రాజకీయ పార్టీలు దాని ఆధారంగా ప్రచారం చేసుకుంటున్నటువంటి తరుణం నుండి మొదటి బాగా నగర బాగా నుండి ఇవాళ అమెరికా లాంటి దేశమే భారతీయ జనతా పార్టీ తాలూకా సోషల్ మీడియాని అక్కడ ఉన్నటువంటి ప్రచారంలో ఆ ప్రత్యర్థులు వాడుకున్నటువంటి ఈ విధానాన్ని వాడుకున్నటువంటి తీరు, లండన్ లో గతంలో జరిగినటువంటి ఇవన్నీ కూడా ఇవాళ మరింత మేము గర్వపడుతున్నాం మూర్తి గారు. గర్వపడమే కాదు, ఈ అంటే మనం ఎప్పుడు అనుకుంటాం అనమాట, ఒక పెద్ద గీత చిన్న గీతగా కావాలి అనేసి అంటే దాని పక్కన ఇంకో పెద్ద గీత గీయాల. ఇవాళ మేము మా పెద్ద గీతనే అసలు చిన్న గీత చెరిపిస్తే మేము కనబడినంత ఆనందంగా ఉంది మాకు. ఎందుకనేసి అంటే చూస్తుంటే దుర్మార్గం. నేను ఇంకోటి కూడా మీకు కోట్ చేస్తాను మూర్తి గారు, నాకేమి లక్షలాది మంది ఫాలోవర్స్ ఉన్నది ఏమీ లేదు. నా ఫ్రెండ్ సర్కిల్ నాకు సంబంధించి నా సోషల్ మీడియా అకౌంట్స్ కూడా గత 6 నెలలుగా దాన్ని ఏమంటారు, రిమార్క్స్ కొట్టేసి ఇవాళ అసలు రీచ్ లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. నేను కూడా ఈ 6 నెలలుగా జరిగినటువంటి చూస్తే అదే కనపడుతుంది. అయితే ఒక్క విషయం ఇక్కడ మనం గుర్తెరగాలి. ఇక్కడ పోనీ వాళ్ళ సోషల్ మీడియా, నాకు మూర్తి గారు ఇంకోటి కూడా నేను మీకు గుర్తు చేస్తాను. గత ప్రభుత్వం వచ్చినటువంటి తొలినాళ్ళలో నాటి రాజకీయ పరిస్థితి నేపథ్యంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి నేపథ్యంలో ఇట్లాంటి సందర్భాల్లో ఏదైతే ప్యానలిస్టులు కలుసుకునేటప్పుడు మాట్లాడేటప్పుడు వాళ్ళు మా సోషల్ మీడియా గురించి వాళ్ళు ఘనంగా చెప్పుకోవటం, అదే విధంగా ఈ వాటిలోనే మేము వెళ్తున్నాం అన్నటువంటి చెప్పిన సందర్భాలు కూడా నాకు గుర్తుకొస్తున్నాయి.
సార్.
అప్పుడు మేము అనుకునే వాళ్ళం నిజంగా మంచి ప్రొఫైల్ తీసుకొని వాళ్ళు ముందుకెళ్తున్నారంటే ఎవరైనా ఆనందిస్తారు. కానీ ఇంత దరిద్రమైనటువంటి తీరులో కేవలం ప్రభుత్వ ధనం, మీరు చెప్పినటువంటి ప్రభుత్వ పథకాలు, అది ఇవాళ కొత్తగా విన్నాను నేను. ఇంతవరకు అయితే ప్రభుత్వ ధనాన్ని జీతాలుగా ఇచ్చి, ఏదైతే డిజిటల్ కార్పొరేషన్ ద్వారా జీతాలుగా ఇచ్చి వాళ్ళని సోషల్ మీడియాలో ఈ దరిద్ర పోస్టులన్నీ పెడుతున్నారనేది గత కొంతకాలంగా మనం చర్చించుకుంటున్నాం. ఇవాళ మీ నోటి నుండి విన్న తర్వాత అది ఖచ్చితంగా వాస్తవం అన్నటువంటి ఒక భావంతో ఏదైతే అమ్మఒడి లాంటి పథకాలు కూడా అందులో యాడ్ చేసేసి వాటి ద్వారా లబ్ధి పొందించి వాటి ద్వారా మళ్ళీ సోషల్ మీడియాలో ఈ మాటలకు అందనటువంటివి, చేతలకు అందనటువంటి పోస్టులు. నేను మరొకసారి చెప్తున్నా, ఇవాళ శ్రీరెడ్డి గారి తాలూకా వీడియో నిన్న మొన్నటువంటి వైరల్ అవుతుంది. కేసులు వచ్చినటువంటి సందర్భంలో మరొకసారి ఆవిడ అపీల్ చేసింది. ఏమి ఈ బుద్ధి జ్ఞానం ఆ రోజు లేదా? ఆ రోజు నువ్వు మహిళవి అని చెప్పేసి అనేటువంటి జ్ఞానం లేదా? మీకేమన్నా కొత్తగా ఇవాళ అనకూడదు కానీ కొత్తగా ఇవాళ ఏమన్నా మా సెక్స్ మార్పిడి జరిగిందా లేకపోతే ఏంటి? ఆ రోజు మహిళవే, మరి ఏ విధంగా ప్రవర్తించినటువంటి తీరు. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఆవిడ ఇది కూడా ఉంది అని చెప్పేసి ఈ మధ్యమో నాకు డబ్బులు రావడం మానేసిందని చెప్పేసి ఏడ్చినటువంటి సందర్భాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నా. అదే శ్రీరెడ్డి. అంటే ఇవన్నీ చూస్తే ఒక పథకం ప్రకారం అంటే ఎంత ఇదొక అంటే మాఫియా సామ్రాజ్యం ఎలాగైతే విస్తరణ జరుగుతుందో ప్రభుత్వాల కళ్ళు గప్పి, ఇది ప్రజల కళ్ళు గప్పి ఇది ఒక రకమైనటువంటి విస్తరణ ఈ విధంగా జరిగిందనేసి అంటే ఇది ఆశ్చర్యపోవడం అందరూ అంత అవుతుంది తప్పిస్తే ఇంత ఘోరమైనటువంటి రీతిలో ఈ విధంగా చేయొచ్చా అనేది వాళ్ళ ప్రశ్న అయిపోయింది మూర్తి గారు.
Yes sir. Yes sir.